Friends, Bigg Boss house Bigg Boss హౌస్లోకి వీళ్ళందరూ ఎంట్రీ ఇచ్చి దాదాపుగా టూ అండ్ హాఫ్ వీక్స్ అయిపోతుంది. ఇంకొక రెండు మూడు రోజులు అయితే థర్డ్ వీక్ కూడా అయిపోతుంది. అంటే ఈ వీకెండ్ అయితే వస్తుంది. సో భరణి గారి గురించి మనకి ఏం అర్థమైంది? ఆయన కొంచెం రిజర్వ్డ్ పర్సన్, అలాగే మాట్లాడితే చాలా క్లోజ్గా మాట్లాడతారు, కేరింగ్ ఎక్కువ. అయితే శ్రీజ తనని అన్ని మాటలంది, అయినప్పటికీ కూడా తనకి దగ్గర తీసుకొచ్చి దోశ పెట్టి తనని చాలా కేరింగ్గా చూసుకుంటారు. ఎవరితో అయినా ఆయన కేరింగ్గా చూసుకుంటారు. ఎమోషన్స్ ఎక్కువ, ఆయనకంటూ ఒక పెద్దరికం ఎక్కువ. అంటే ఇప్పుడు ఆయన వయసుకి ఇప్పుడున్న అక్కడున్న వాళ్ళ వయసుకి దాదాపుగా టూ త్రీ జనరేషన్స్ తేడా ఉంటుంది. టూ జనరేషన్స్ అనుకోండి, త్రీ కాదులే కానీ, ఎందుకంటే భరణి గారి ఏజ్ అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది, అవునా? అక్కడ ఉన్న వాళ్ళందరి age around twenty eight thirty ఆ రేంజ్లో ఉంటుంది. సో టూ జనరేషన్స్ గ్యాప్ ఉన్నప్పుడు వాళ్ళతో కలిసి కొట్టుకో కొట్టేసుకోవడాలు అవి కొన్ని కొన్ని చేయలేరు, కొంత ఏజ్ వచ్చిన వాళ్ళు చేయలేరు అన్నమాట. అయితే ఈరోజు మార్నింగ్ లైవ్లో, మార్నింగ్ అంటే మధ్యాహ్నం లైవ్లో ఈ మాస్క్ మ్యాన్ గారు అంటే హరిత హరీష్, ప్రియా ఇద్దరు కూడా భరణి గారి మీద చాలా పగ పెట్టుకున్నారు. అసలు మొత్తం విషం కక్కుతున్నారు వాళ్ళు, ఎందుకన్నా అర్థం కావడం లేదు. ముఖ్యంగా అటు ప్రియా కానీ ఇటు మాస్క్ మ్యాన్ కానీ. మాస్క్ మ్యాన్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఫ్లోరా పక్కనకి వెళ్ళి కూర్చున్నారు అనుకోండి భరణి గారి గురించి, ఆ తనూజ పక్కనకి వెళ్ళి కూర్చున్నారు అనుకోండి, తనూజ భరణి గారు క్లోజ్ అని తెలి తెలిసినా కూడా అది పట్టించుకోకుండా భరణి గారి గురించి, ఆ బయటికి వెళ్ళి ఇమ్ముతో మాట్లాడుతున్న భరణి గారి గురించి, ఏంటి భరణి గారి గురించి అంత నెగిటివిటీ. ఇంకా ప్రియా కూడా స్టార్ట్ చేసింది. ప్రియా ఎవరి గురించి అంటే భరణి గారి గురించి, సంజన గురించి. వీళ్ళిద్దరే బిగ్ బాస్ హౌస్ నడిపిస్తున్నారు. వాళ్ళకి నచ్చితేనే మనం నామినేషన్స్ లో ఉండము, లేదంటే మనం నామినేషన్స్ లోకి వస్తాము. నేను మొన్నటి వరకు ఒకరే మనిషి అనుకున్నాను, నాకు నిన్నటితో అర్థమైంది ఇంకొక మనిషి కూడా ఉన్నారని చెప్పేసి భరణి గారి గురించి తెగ అడగడం మొదలుపెట్టారు. అయితే ఈలోపు తనుజ డైరెక్ట్ గా అడిగింది, ఎవరు వాళ్ళు అని అడిగింది. అయితే వాళ్ళు చెప్పలా, చెప్పకుండా అన్నారు ఇప్పుడు మేము కనుక చెప్పేస్తే వాళ్ళు చెప్పేస్తే మీరు ప్రియా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచో లేకపోతే మా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచో చూస్తారు అని చెప్పేసి చెప్పింది. అయితే ఆ మ్యాటర్ ఏంటంటే ప్రియా ఏమందంటే భరణి గారిది నాది నామినేషన్ పాయింట్ ఒకటి ఉంది, అదే నామినేషన్ పాయింట్ పెట్టుకుని ఆయన నిన్నేశారు. అందరు చెప్పినవన్నీ అంటే ఆ మిగతా వాళ్ళందరూ చెప్పినవి కూడా భరణి గారు నా విషయంలో నామినేట్ చేసినవే అందరూ చెప్పారు. ఇంకా అంటే దాని అర్థం ఏంటంటే భరణి గారే మీ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని చెప్పడం జరిగింది. ఆ టైంలో అక్కడున్న రితు అలాగే ఆ తనుజ ఇద్దరు ఏమన్నారంటే, మీరు దూరం నుంచి చూస్తున్నారు కానీ మేము ఆ డిస్కషన్లో పార్టిసిపేట్ చేశాము, అసలు ఎవ్వరూ ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు, ఎవరి ఓన్ ఒపీనియన్ వాళ్ళు చెప్పుకున్నారు. ముఖ్యంగా ఓన్ ఒపీనియన్ చెప్పుకున్నారు, పాయింట్స్ రిమెంబర్ చేసుకున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజు అలా జరిగింది కదా అంటే అవును అలా జరిగింది. ఇప్పుడు రితు చెయ్యని తప్పుని ఎవరైనా వచ్చి ఆ రోజు అలా జరిగింది కదా అది రితునే చేసింది కదా అంటే రితు ఎక్కడ చేసింది, అది చేసింది డెమోనో ఏదో ఒకటి చెప్తారు కదా. సో ఆ రోజు కూడా అంటే తనుజ అండ్ రితు ఇద్దరు చెప్తున్నారు అనమాట ప్రియాకిను హరిత హరీష్కి భరణి గారి గురించి. ఎందుకనో వీళ్ళిద్దరికి భరణి గారు అంటే చాలా కోపం వచ్చింది. అంతెందుకు సుమన్ శెట్టి గారి దగ్గరికి వెళ్ళి హరిత హరీష్ మీ ఫేవరెట్ ఎవరు ఇంట్లో అంటే భరణి గారు అన్నారు. భరణి గారా అసలు ఆయన గురించి మీకు చెప్పాలి అంటూ అక్కడ కూడా భరణి గారి గురించి నెగిటివిటీ. నేను అనేది ఏంటంటే ఓకే ఒక మనిషి వ్యక్తిత్వం అలాంటిది, ఆయన ఏం చేయలేడు. అయితే హరిత హరీష్ గారు భరణి గారి గురించి ఏం మాట్లాడుతున్నారంటే ఒక రోజు అంట ఫ్రిడ్జ్ అంట క్లీన్గా లేదంట. ఓకే ఆ ఈయన అన్నాడంట హరిత హరీష్, అప్పుడు తనుజాను భరణి గారు కుకింగ్ సెషన్లో ఉండేవాళ్ళు గుర్తుందా మీకు? వాళ్ళు టెనెంట్స్గా ఉన్నప్పుడు తనుజ ఏమో హెడ్ కుక్, తనకి అసిస్టెంట్ ఏమో భరణి గారు. ఆ టైంలో వాళ్ళు అప్పుడు ఇమ్ము క్లీనింగ్ చేస్తూ ఉంటాడు. అయితే తను అంటాడు హరిత హరీష్ అప్పుడు క్లీనింగ్ చేస్తుంది ఇమ్ము, అయినప్పటికీ కూడా వాళ్ళకి కనీసం రెస్పెక్ట్ లేకుండా వాళ్ళు తరిగిన కూరగాయలు తరిగినట్టుగా కింద పడేసేవాళ్ళు, అలా చేయడం కరెక్టా అని తన పాయింట్ ఆఫ్ వ్యూ. అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేయమంటే ఆ క్లీన్ చేస్తారని చెప్పేసి నవ్వేసి వెళ్ళిపోయాడు, కానీ అసలు క్లీనింగే చేయలేదని చెప్పేసి భరణి గారి గురించి ఒక పాయింట్ కాదు, మనీష్ చెప్పాడని ఒక పాయింట్, అలాగే అతను ఎవరు మనీష్ చెప్పారు, హరిత హరీష్ చెప్పాడని ఒక పాయింట్, నాగార్జున సార్ చెప్పారని ఒక పాయింట్. అసలు ఎందుకో పగ మీద పగతో నగిలిపోతున్నారు. అయితే ఇక హరిత హరీష్ గారికి తోడు భరణి గారి గురించి ప్రియా కూడా స్టార్ట్ చేసింది. నిజం చెప్పాలంటే ప్రియాని కూడా చాలా కేరింగ్గా చూసుకున్నారు ఆయన. అయితే ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే ఎపిసోడ్లో మనకు కట్ కట్ చేస్తారు కానీ నేను లైవ్లో ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే ప్రియాకి కానీ శ్రీజాకి కానీ కళ్యాణ్కి కానీ ఎవరైనా నెగిటివ్ పాయింట్స్ చెప్తున్నప్పుడు నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయండి కానీ పాజిటివ్ పాయింట్స్ ఇవి అని ఎవరు చెప్పలేదు మాకు, దాంతో మాకు వేరే వాళ్ళని ఆప్షన్ తీసుకునే అవసరం రాలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే తనుజ కన్నా కూడా రితు ఎక్కువ సపోర్ట్ చేసింది. అంటే తనుజ వింటోంది వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళ మనసులో ఉన్నది ఏంటి, బయట పెడతారా లేదా అని ఆలోచిస్తుంది అనమాట. కానీ తనుజ ఏమందంటే మీరే ఊహించుకోకండి, అక్కడ లోపల డిస్కస్ చేసింది మేము, భరణి గారు ఎక్కడా కూడా ఆయన పాయింట్స్ ఆయన ఆయన పాయింట్స్ ఆయన చెప్పారు, అది కూడా లాస్ట్ చెప్పారు. చెప్పింది ఇమ్మునే అంటే మాకు నమ్మకం లేదు, భరణి గారే మొత్తం నడిపిస్తున్నారు, భరణి గారు సంజన గారే మొత్తం ఇదంతా చేస్తున్నారు, ఇమ్ముతో అసలు ప్రాబ్లమే లేదు అని చెప్పేసి ప్రియా అనుకుంటుంది. నిజం చెప్పాలంటే అక్కడ ఎవరు ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసేది లేదు. ఎందుకనంటే అక్కడ ఉన్నది ఇమ్ము చెప్పినట్టుగా మూడు ఫోటోలు, ఆ, ఎవరెవరు? శ్రీజ, ప్రియా, కళ్యాణ్. ఓకే, ఆ- హరిత హరీష్ గారు ఆల్రెడీ నామినేట్ అయిపోయారు. డెమోన్ని నామినేట్ చేసేది లేదు. ఇక ముగ్గురు ఉన్నారు కాబట్టి ముగ్గురు నామినేట్ చేసుకున్నారు. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే సెలబ్రిటీస్ ఇప్పుడు ముగ్గురిని నామినేట్ చేయొచ్చు ఆ టెనెంట్స్ నుంచి అన్నప్పుడు ప్రియాను, శ్రీజ, కళ్యాణ్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ముగ్గురు కోసం పాయింట్స్ ఎత్తుక్కున్నారు, వేసేసారు. అంతే, సింపుల్ ఆన్సర్. బిగ్ బాస్ అంటే మనల్ని మనం కాపాడుకుంటూ ఉండడమే. అంతేగాని ఇప్పుడు మనం ఏం కాపాడుకోలేదు అనుకోండి, అప్పుడు బిగ్ బాస్ ఏమంటాడంటే ట్రోఫీ ఇస్తే నువ్వు వెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తావా అని అడుగుతాడు. సో అది నేను చెప్పేది ఏంటంటే, సో ఇవాళ మార్నింగ్ కూడా ఏం జరిగిందంటే పనులు అసైన్ చేయడం జరిగింది అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీ మానిటర్ వేయడం జరిగింది. అయితే అందరికీ డ్యూటీలు వచ్చాయి కానీ సుమన్ శెట్టి గారు భరణి గారికి రాలేదన్నమాట. అయితే సుమన్ శెట్టి గారు అన్నారు, నేను వంటలో హెల్ప్ చేస్తానంటే భరణి గారు ఏమన్నారంటే, ఓకే ఏమైనా హెల్ప్ ఉంటే ఇవ్వండి, ఒకవేళ లేదనుకోండి పని, ఎవరికి హెల్త్ బాగోపోయినా ఏదైనా ఆ, అంటే అమ్మాయిలకి పీరియడ్స్ రావడం కానీ, లేకపోతే అబ్బాయిలకి ఏదైనా స్ప్రెయిన్స్ అవి ఉంటాయి కదా, అంటే కాలు దెబ్బ చేయి నొప్పి ఏదో ఒకటి ఉంటుంది కదా, అలాంటప్పుడు నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను. నేను టెనెంటా ఓనరా పక్కన పెట్టండి, నేను చేయడం అయితే నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఇవన్నీ నేను ఏమంటున్నానంటే ఆయన మీద ఎందుకు వీళ్ళు పగ పెంచుకుంటున్నారు? ఓకే, ఆయన గేమ్ అది ఆడుతున్నాడు, ఆయన ఆయన విషయంలో ఏదో చిన్న చిన్న పొరపాట్లను తీసి అదే తప్పు అదే తప్పు అనుకోవడం కరెక్ట్ కాదు. ఆయన గేమ్ స్ట్రాటజీని తెలుసుకోవాలి వీళ్ళు బేసికలీ. ఆయన గేమ్ స్ట్రాటజీ కనుక బాగుందనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. అయితే వాళ్ళు మార్నింగ్ నుంచి కూడా తనుజ ఎందుకో కొంచెం లోగా అయితే ఉంది. ఈవెన్ భరణి గారితోనూ ఇమ్ముతో కూడా అంత క్లోజ్గా తను మాట్లాడట్లేదు. ఏంటో కొంచెం ఏడుపును అలా ఆపుకుని తను ఉంటుందేమో అనిపించింది నాకైతే. అలాగే ఇందాక లైవ్లో కూడా దానివల్లే కొంచెం గొడవలు అవి కూడా జరిగాయి అనమాట. ఎనీవేస్ ప్రియా అండ్ మా హరిత హరీష్ గారు భరణి గారిని పక్కకు తోసేసి వాళ్ళ సొంత గేమ్ వాళ్ళు ఆడుకుంటే బెటర్. సో దానివల్ల ఏమవుతుందంటే ఫోకస్ అనేది గేమ్ మీదకి వస్తుంది. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.